జార్ఖండ్ మాజీ ముఖ్యమంత్రి, JMM సీనియర్ నేత చంపయి సోరెన్ బీజేపీలో చేరారు. రాంచీలో కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్, అసోం సీఎం హిమంత బిశ్వశర్మ సమక్షంలో చంపయి కాషాయ కండువా కప్పుకున్నారు. కమలం పార్టీలో చేరిన క్రమంలో చంపయి భావోద్వేగానికి గురయ్యారు. జార్ఖండ్ ప్రభుత్వ శైలి, JMM పార్టీ విధానాలు నచ్చకే పార్టీని వీడాల్సి వచ్చిందని వెల్లడించారు. ఆదివాసులు, దళితులు, వెనుకబడిన వర్గాల ప్రజల కోసం తన పోరాటం కొనసాగుతుందని తెలిపారు. JMM ప్రాథమిక సభ్యత్వానికి, ప్రభుత్వ పదవులకు చంపయి సోరెన్ ఇటీవలే రాజీనామా చేశారు. పార్టీలో ఎన్నో అవమానాలు ఎదుర్కొన్నానని వాపోయారు. JMM అధినేత శిబు సోరెన్కు అత్యంత సన్నిహితుడిగా చంపయికి పేరుంది. హేమంత్ సోరెన్ జైలుకు వెళ్లినప్పుడు సీఎం బాధ్యతలు చేపట్టిన ఆయన హేమంత్ జైలు నుంచి విడుదలైన తర్వాత వైదొలగాల్సి వచ్చింది. తర్వాత పార్టీ తీరుపై అసంతృప్తితో ఉన్న చంపయి బీజేపీలో చేరారు. త్వరలో జరిగే జార్ఖండ్ ఎన్నికల్లో షెడ్యూల్ తెగల ఓటర్లపై చంపయి సోరెన్ ప్రభావం గణనీయంగా ఉంటుందని రాజకీయ నిపుణులు చెబుతున్నారు.